హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
గుంతకల్ నియోజకవర్గ ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు 2 రోజులే అయింది ప్రమాణ స్వీకారం చేసి, అయినా సరే గుంతకల్ నియోజకవర్గాలకు రావాలని మా బిందక్క, అలాగే జగదీష్ గారు, మా కృపాకర్ గారు ముగ్గురు కూడా 15 రోజుల కిందటే ఫోన్ చేసి చెప్పారు. ఏమంటే మరి 5వ తారీఖు ప్రమాణ స్వీకారం పెట్టుకున్నాం, 9వ 10వ మళ్ళీ వైకుంఠ ఏకాదశి పూజలని గుళ్ళని తిరుగుతూ ఉంటాం, ఏదన్నా ఉంటే పోస్ట్ పోన్ చేయొచ్చు అంటే కాదండి, 5వ తారీఖు మీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిసారి మా గుంతకల్లే రావాలి, మా ఆతిథ్యమే స్వీకరించాలి అని మా అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది మీ అందరి తరపున. మరి అదే విధంగా ఇందాక పెద్దలందరూ కూడా చెప్పారు, ఇంకా ఎన్ని మాట్లాడుకున్నా చాలా విషయాలు ఉంటాయి, కానీ మనం తెలుసుకోవాల్సిన విషయాలు మాత్రం కొన్ని ఇంపార్టెంట్ అయిన విషయాలు ఉన్నాయి. ఎప్పుడైతే నేను రాజకీయాలకు అతీతంగానే మాట్లాడుతున్నాను, దయచేసి ఎవ్వరు కూడా ఏమీ అనుకోవద్దు. ఎప్పుడైతే ఎన్డీఏ ప్రభుత్వం, గత ప్రభుత్వం పోయిన తర్వాత, లాస్ట్ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కారణాలు ఏంటో నాకు తెలియదు, కానీ ఆర్యవైశ్యుల్ని మాత్రం విపరీతంగా అనగదొక్కటం మొదలు పెట్టారు. ఎక్కడ చూసినా దాడులు కనబడతా ఉన్నాయి, వ్యాపారస్తుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఇందాక పెద్దలు చెప్తూ అనేక రకాల ట్యాక్సులు ఉన్నాయి, మనం వచ్చాక రాజకీయంగా కూడా ఇంకొక రకమైన ట్యాక్స్ పెరిగింది, మన మీద వైశ్యాస్ అంటేనే ఆ డబ్బులు నాకేమిస్తారు అనే రకమైన ధోరణి వచ్చింది, అసలు ఎందుకు వచ్చిందో తెలియని పరిస్థితి ఉంది ఈ రోజు అని చెప్పి చెప్పారు. ఈ బాధలు, కష్టాలు, నష్టాలు అసలు ఎలా వచ్చిందంటే చివరికి ఏ స్టేజ్కి వెళ్ళిపోయామంటే, కొంతమందికి అంటే ఏదైనా అనుకుంటే మళ్ళీ ఫీల్ అవుతారో నాకు తెలియదు, కానీ కొన్ని టార్గెట్లు ఉంటాయి కేసులు పెట్టడానికి. ఆ కేసులు పెట్టడానికి కూడా తీసుకెళ్లి వైశ్యాస్ మీద కేసులు పెట్టి లోపలేశారు. చివరికి కేసులేమీ లేక, మీకు గుర్తుందో లేదో, కొట్లో అమ్మే బెల్లం అమ్మిన మీద కూడా కేసులు పెట్టారు గత ప్రభుత్వం. మన కిరాణా కొట్టులో అమ్మే బెల్లం మీద, దాని మీద పోరాటం చేసి ఉద్యమం చేశారు. నలుగురు ఆర్యవైశ్యులు సూసైడ్ చేసుకున్నారు, గుండె తరుక్కుపోయింది. ఏం చేశారు అసలు వీళ్ళు? వీళ్ళ డబ్బులతో వీళ్ళ పెట్టుబడి పెట్టుకొని వీళ్ళు కిరాణా కొట్టు నడుపుకుంటూ వీళ్ళు వ్యాపారం చేస్తే, వీళ్ళ స్వలాభం కోసం, ప్రభుత్వం స్వలాభం కోసం తీసుకెళ్లి కేసు పెట్టి లోపల పెడితే, ఈ పెద్ద ఆయన అసలు పోలీస్ స్టేషన్ మొహమే తెలియని ఆయన ఊర్లో అందరి ముందు జీప్ ఎక్కించుకొని పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే ఆ పరువు పోయిందని ఫీలై వెళ్ళి ఆత్మహత్య చేసుకున్నాడు పెద్ద ఆయన. ఎంత పరువు తక్కువ అండి! ఊర్లో ఎవరికి సరుకులు కావాలన్నా అరువిచ్చేది ఆర్యవైశ్యుడు. అందరి ముందు ఆయన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ లో నుంచోబెడితే అతను మరణించాడు.
ఇలాంటి సందర్భాలు అనేక సందర్భాలు గత ప్రభుత్వంలో చూసాం. చూసి చూసి నేను సోమశెట్టి అన్నయ్య చూసి, అన్న ఇలా కాదు, మీరు పెద్ద దిక్కుగా మాతో ఉండండి, మీరు రండి, నేనున్నాను, మీరుండండి, అందరం కలిసి కూడగడదాం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా మనం వెళ్ళి పోరాడదాం, పోయేదేమి లేదని చెప్పి ఎంట పెట్టుకొని మేమిద్దరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి మెసేజ్ వస్తే తెల్లారిపాటికి మేము అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం. వెళ్ళిపోయే వాళ్ళకి అండగా నిలబడేవాళ్ళం. పోలీసులు కొట్టేవాళ్ళు, కేసులు పెట్టేవాళ్ళు. నాకు ఇంట్లో చిన్న బిడ్డ ఉండేది, ఇప్పుడు థర్డ్ క్లాస్ చదువుతుంది. టీవీలో చూసి వస్తే ఇంటికి వచ్చాక అడిగేది, నానా నిన్ను పోలీసులు ఎందుకు కొట్టారు నానా అని. కానీ మా దగ్గర సమాధానం ఉండేది కాదు. మేము దొంగతనం చేయలా, మేము దోపిడీ చేయలా, మేము ఎవరిని మోసం చేయలా, మా మీద ఒక కేసు లేదు, మేము ఎవరిని చీట్ చేయలా. ఒక ఆర్యవైశ్యుడి కోసం పోరాడినందుకు మాత్రమే గత ప్రభుత్వం ఇచ్చిన గిఫ్ట్ ఏంటంటే 14 కేసులు పెట్టింది నా మీద. కేవలం ప్రతి కేసులో ఎవరో ఒకరి కోసం పోరాటం చేయటం, వాళ్ళ తరపున మా మీద కేసులు పెట్టడం. సో నేనేమంటానంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ పదవి నాకు నవంబర్ 9వ తారీఖున అనౌన్స్ అయింది. నేను జనవరి 5వ తారీఖున ప్రమాణ స్వీకారం చేశాను. ఇంతకాలం ఎందుకు ప్రమాణ స్వీకారం చేయలేదని నన్ను చాలా మంది అడిగారు. రాకేష్కి ఇష్టం లేదని కొంతమంది, రాకేష్కి ఇది కాదు ఇంకోటి కోరుకుంటున్నాడు అందుకే ఆగాడని కొంతమంది అని రకరకాలుగా మాట్లాడుకోవటం మొదలు పెట్టారు. ఎందుకంటే నాతో పాటు 58 మంది కార్పొరేషన్ చైర్మన్లు వేశారు, నేను 59వ వాడిని. కానీ రాకేష్ మాత్రం ప్రమాణ స్వీకారం చేయట్లా, ఎందుకు చేయట్లేదని చెప్పి రకరకాల డిస్కషన్ పెట్టారు. నేను ఒకటే చెప్పా, సార్ ఆర్యవైశ్య కార్పొరేషన్ అనేది ఆర్యవైశ్యుల సంక్షేమం అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన కార్పొరేషన్. అటువంటి కార్పొరేషన్ ఏర్పాటు కోసం మేము గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీలో ఉంటూ ఇదే కార్పొరేషన్ కోసం తెలుగుదేశం పార్టీ మీదే పోరాటం చేసిన వ్యక్తులం మేము. వేరే వాళ్ళ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ మీద మేము దీక్ష కూర్చున్నాం. ఉంటే ఆ రోజు మంత్రిగా ఉన్న సిద్ధారాఘవరావు గారు, రాజ్యసభ సభ్యులుగా ఉన్న టీజీ వెంకటేష్ గారు మాకు వచ్చి నిమ్మరసం ఇచ్చి మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాం, మీరు కంగారు పడమాకండి అంటే మళ్ళీ విజయవాడలో ఆ రోజున్న రాజకీయ పెద్దలందరితో ఒక మీటింగ్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి మాకు వైశ్య కార్పొరేషన్ కావాలని చెప్తే రేపు నంద్యాల బై ఎలక్షన్ వస్తుంది, నేను దానిలో అనౌన్స్ చేస్తాను మాట ఇచ్చిన తర్వాత కానీ మేము వెనక్కి తగ్గలేదు ఆ రోజు. కానీ ఆ రోజు ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు గౌరవం నిలబెట్టుకొని 30 కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించడం జరిగింది. మీ అందరికీ తెలుసు, 2 లక్షల రూపాయలు రుణం తీసుకుంటే 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి 1,00,000 రూపాయలు వెనక్కి కట్టారు నెలకు 5,000 రూపాయలు చొప్పున. 3 లక్షల రూపాయలు తీసుకుంటే 2 లక్షలు వెనక్కి కట్టించుకున్నారు. కానీ చాలా కొద్దిగా మందికి ఆ రుణాలు వచ్చినాయి. ఈడబ్ల్యూఎస్ రుణాల కింద కార్పొరేషన్ కింద ఇచ్చాం ఆ రోజు 2018-19లో. ఎందుకనంటే ఆర్యవైశ్య కార్పొరేషన్ బాడీ ఏర్పడాలి అప్పటికి, ఇంకా మిగిలిన డైరెక్టర్లు రాలా. ఒక ప్రభుత్వం తరపున ఒక ఆర్గనైజేషన్ ఒక జియో పాస్ చేసి ఒక నిర్ణయం తీసుకోవాలంటే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బాడీ ఉండాలి. గుడి ఉందండి, కళ్యాణ మండపం ఉంది, ఇక్కడ ఏదైనా పని చేయాలంటే జగదీష్ గారు ఒక్కళ్ళకి పదవి ఇచ్చి మిగిలిన ఏ కమిటీ లేదు, మీరు పని చేసుకోండి అంటే చేయగలడా?
ఆయనకు ఒక బాడీ వేయాలి, నిర్దిష్టమైన కమిటీ పడాలి. ఈ కమిటీ పడిన తర్వాత అందరం కూడా చర్చించుకొని విధి విధానాలు చేసుకొని ముందుకెళ్ళాలి. కానీ గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక కూడా అదే తప్పు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 137 కార్పొరేషన్లకు డైరెక్టర్లు వేశారు, కానీ వైశ్య కార్పొరేషన్కు మాత్రం డైరెక్టర్లు వేయలే. అడగంగా అడగంగా తిట్టంగా తిట్టంగా చివరికి ఏం చేశారంటే, రేపు లేదు ఎల్లుండి మరునాడు ఎలక్షన్ కోడ్ వస్తుంటే ఇవాళ జీవో ఇచ్చారు 10 మంది డైరెక్టర్లను ఇస్తూ. వాళ్ళు ఇవాళ సంతకం పెట్టారు, రేపు సాయంత్రం రాజీనామా చేశారు, ఎందుకంటే ఎల్లుండి ఎలక్షన్ కోడ్. సో అంటే ఆర్యవైశ్యుల మీద ఎంత ఘనం కోపం ఉందనేది ఆ రోజు జరిగిన వివక్ష మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఉన్నా. మన పెద్ద ఆయన కొణిజేటి రోసయ్య గారు గ్రామ స్థాయి నుంచి మొదలుపెట్టి ఆర్యవైశ్యుల కోసం అనేక ఉద్యమాలు పోరాటాల్లో పాల్గొంటూ ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఆర్యవైశ్యుల సమస్య ఉందంటే ఆ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఆ సమస్య మీద మాట్లాడి ప్రభుత్వం దగ్గర నుంచి పని చేయించుకున్న సత్తా ఉన్న గల ఏకైక వ్యక్తి కొణిజేటి రోసయ్య గారు. అటువంటి పెద్ద ఆయన మరణిస్తే ఆ ప్రభుత్వం దండేయటానికి కూడా ఆలోచించింది. ఆ రోజు మళ్ళీ పోరాటం చేసి వీళ్ళ పని ఇట్లా కాదని చెప్పి కడప వెళ్ళిపోయా. కడప వెళ్ళి కడపలో మన వైశ్యాస్ అందరినీ పోగేసుకొని కడపలో ధర్నా పెట్టా. సరే, దాని మీద కూడా కేసు పెట్టారు, అది వేరే విషయం అనుకోండి. కడప వెళ్ళి ఇచ్చారు. అప్పుడు కూడా దిగపోతే రాష్ట్ర వ్యాప్తంగా మీ అందరికి కూడా తెలుసు, అందరూ రోడ్ల మీదకి వచ్చాం, కుల మతాలకు అతీతంగా కాదు పార్టీలకు అతీతంగా వైశ్యులంతా ఏకతాటి మీదకి వచ్చి కొణిజేటి రోసయ్య గారికి నివాళులర్పించాలని చెప్పంటే చచ్చినట్టు దిగొచ్చి ఆ రోజు నివాళులర్పించింది ఆ ప్రభుత్వం. ఆ విషయం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే నేనేదో పోరాటం చేశా, నేనే ఉన్నానని కాదు. ఆర్యవైశ్యులు ఐకమత్యంగా ఉంటే ఇలాంటి ఎన్నో విజయాలు, ఎన్నో ఆర్థిక ఇబ్బందుల్ని మనం కాలు చేసి మన కాళ్ళ దగ్గరికి తీసుకొచ్చుకొని పని చేయించుకోగల సత్తా మన దగ్గర ఉందని తెలియజేయడానికే మీకు ఈ విషయాలన్నీ కూడా తెలియజేస్తున్నానని తెలియజేస్తా ఉన్నా. మరి అదే విధంగా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం ఇందాక బిందక్క చెప్పింది. యువగళం పాదయాత్రలో మొత్తం ఉన్నా నేను లోకేష్ గారితో. 9 మంది టీం లీడర్లు ఉండేవాళ్ళు పాదయాత్రలో. నేను ఒక టీం లీడర్ని అందులో. లోకేష్ గారితో పాటు ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా మేమందరం కలిసి ప్రయాణం చేసేవాళ్ళం. 3122 కిలోమీటర్లు నడిచాం. ఎక్కడ కుప్పం నుంచి మొదలై ఇచ్చాపురం దాకా వెళ్దాం అనుకున్నాం. మధ్యలో వైజాగ్ దగ్గర భీమిలి దగ్గర క్లోజ్ చేయాల్సి వచ్చింది, అక్కడ క్లోజ్ చేసాం. సంవత్సరం పాటు కుటుంబం లేదు, ఏమి లేదు, మొత్తం ఆయనతోనే ఉన్నాం. వారం వారం సెలవులకు వచ్చినట్టు పిల్లలు మావిడ మా దగ్గరకు వచ్చి పోతా ఉండేవాళ్ళు అనమాట ప్రతి వారం కూడా. సో ఆ పాదయాత్రలో వైశ్యాస్ అందరినీ కలుస్తా వచ్చాం. చాలా మంది కంప్లైంట్ చెప్పారు, అన్న మనకి ఇక్కడ రాజకీయం గుర్తింపు ఉండట్లేదన్నా, అన్న మన దగ్గర ఇక్కడ మనల్ని పట్టించుకోవట్లేదన్నా, ఏ పార్టీ అయినా కానీ అన్న మనం ఇంతమంది జనం ఉన్నామనే కానీ మన దగ్గర డొనేషన్స్ అడుగుతున్నారు కానీ మన రాజకీయంగా కానీ గుళ్ళో కానీ బళ్ళో కానీ పదవులు రావట్లేదన్న అని చెప్పారు. అప్పుడు జాగ్రత్తగా ఆలోచించాం అందరం కలిపి, ఇలాంటి ఒక ఇబ్బంది వచ్చినప్పుడు దీన్ని అధిగమించాలంటే ఏం చేయాలి అని. అప్పుడే మా మనసుకు వచ్చిన ఒక ఆలోచన, అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం.
ఇందులో కూడా మా యొక్క స్వలాభం ఉంది. ఏంటదంటే మనందరి కులదేవత వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు, అవునా? ఏ కులానికి లేదు అమ్మవారు, కులదేవత ఎవరికీ లేదు. దేవుళ్ళు ఉంటారు, కులదేవత ఎవరికీ లేదు. కానీ అమ్మవారి ఆత్మార్పణతోనే 102 గోత్రాల మన ఆర్యవైశ్య కులం ఆవిర్భవించబడింది. అవును కదా పెద్ద ఆయన? ఏదైతే ఈ కులానికి సంబంధించిన మన అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తే ప్రభుత్వం తరపున ఆ రోజున్న శాసనసభ్యుడు కానివ్వండి, మంత్రివర్యులు కానివ్వండి, ప్రభుత్వ పెద్దలు కానివ్వండి, పట్టు వస్త్రాలు తీసుకొని ఆ నియోజకవర్గాల్లో గుడికి రావాల్సిన అవసరం ఉంటుంది. గుడికి వచ్చినప్పుడు గుడిలో ఉన్న ఆర్యవైశ్య సంఘాలని, వాసవి క్లబ్బుల్ని, ఆర్యవైశ్య సోదరి సోదరీమణులందరినీ కూడా సమావేశపరిచి ప్రభుత్వం నుంచి ఇక్కడికి బట్టలు తీసుకొచ్చామని చెప్పి మీ అందరికీ చెప్పటంతో పాటు ఈ ప్రాంతంలో ఆర్యవైశ్యులకి ప్రభుత్వం ఏం చేస్తుందో అతనికి చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఆ టైంలో అయినా సరే కనీసం ఇద్దరు ఆర్యవైశ్యులకి నేను న్యాయం చేస్తాను అని మీ అందరి ముందు మాటిస్తానని ఒక స్వలాభంతో ఈ యొక్క జీవో తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చాం. ఇది మేనిఫెస్టోలో పెట్టించాం, ఈ జీవోని ఈరోజు తీసుకొచ్చాం. రేపు రాబోయే జనవరి 31కి దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు పరచడానికి అన్ని రకాల కూడా ఎండోమెంట్ మినిస్టర్ గారితో మాట్లాడి స్వయంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పట్టు వస్త్రాలు తీసుకొని పెనుగొండ వచ్చి ఇవ్వండి సార్, మీరు మాకు రెస్పెక్ట్ ఇవ్వండి సార్, ఒక్కసారి రండి సార్, మనం హామీ ఇచ్చాము సార్ అని చెప్పి కూడా మేము బతిలాడుతా ఉన్నాం. ఖచ్చితంగా 99% ఈ సంవత్సరం తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. ఏదైనా కొద్దిగా అటు ఇటు అయినా నెక్స్ట్ ఇయర్ మటుకు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అమ్మవారి గుడికి తీసుకెళ్లి పట్టు వస్త్రాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం కూడా చెప్తా ఉన్నా, కార్పొరేషన్ చైర్మన్ అయ్యాక ఒక 10 రోజులు అందరినీ కలుస్తా ఉన్నాం విజయవాడ మన కార్యాలయంలో. ఏమేమి సమస్యలు వచ్చినాయి, అసలు ఏం కావాలని చెప్పి వచ్చారు. ఒకళ్ళిద్దరు కూడా నా దగ్గరకు వచ్చారు. మా విజయవాడలోనే సత్యనారాయణపురంలో రామాలయం పక్కన ఒక వీధిలో, అన్నా ఆ వైశ్యులంటే చులకనన్నా, మన అసలు పట్టించుకోలేదన్నా, నా సైట్ అక్కడ ఉందన్నా, దాని చుట్టూ కంచేశారన్నా అని చెప్పారు. ఓ వైశ్యులంటే చులకన కాబట్టి కంచేశారా అని అడిగా. అవునన్నా, మన కులం అంటే చిన్న చూపు అన్నా, అందుకే నా దగ్గర వాళ్ళు సైట్ కబ్జా చేశారన్నా. సరే బానే ఉంది, ఇప్పుడు నీకేం కావాలని అడిగా. ఈ సైట్ నాకు ఇమీడియట్ గా మీరు హోంమంత్రి గారితో మాట్లాడి నాకు ఆ కంచె తీపిచ్చి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి నా సైట్ నాకు ఇప్పించండి అన్న, మా నాన్నగారి దగ్గర నుంచి వచ్చిన ఆస్తి ఇది అని అన్న. ఓకే రైట్ బాగుంది అని అన్న. ఇదే రామాలయంలో 15 రోజుల కిందట నువ్వు రాక ముందు ఇంకొక ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చింది, నీకు తెలుసా నీ రోడ్లో అని అన్నా. ఎవరన్నా? పలానా బొలిసెట్టి ఆయన. ఆ తెలుసు అన్నా, జరిగిందన్నా. మరి నువ్వు వెళ్ళి అతనితో నిలబడ్డావా అన్నా. అన్న నేను షాపులో బిజీగా ఉన్నాను. ఏవయ్యా, నీ బజార్లో ఉన్న బొలిసెట్టి ఆయనకి ఇబ్బంది వస్తే నీకు ఆర్యవైశ్యుడు అన్న సంగతి గుర్తురాలా, నీ సైట్కి ఇబ్బంది వస్తే మాత్రం నువ్వు ఆర్యవైశ్యుడు అన్న సంగతి గుర్తొచ్చింది. ఎంతవరకు న్యాయం అయ్యా? నువ్వు నా దగ్గరకు వచ్చావు, నేను న్యాయం చేస్తా, కానీ నీ పక్కనున్న నీ బజార్లో ఉన్న ఒక ఆర్యవైశ్యుడికి, నీ ఊర్లో ఉన్న మరొక ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చినప్పుడు నువ్వు ఎందుకు నిలబడట్లేదు అని ప్రశ్నించా. ఇది దేనికి తెలియజేస్తున్నానంటే బయట రాజకీయంగా మనం ఉన్నప్పుడు నేను ఓ పార్టీలో ఉండొచ్చు, ఇక్కడ ఇంకో పార్టీలో ఉండొచ్చు, ముందున్నోళ్ళు ఇంకో పార్టీలో ఉండొచ్చు, ఎవరివైనా సరే రాజకీయంగా కొట్లాడుకుందాం. కానీ ఇందాక మా సోమశెట్టి అన్న చెప్పినట్టు ఏ ఒక్క ఆర్యవైశ్యుడికి ఇబ్బంది వచ్చినా, ఏ ఒక్క ఆర్యవైశ్యుడి మీద చెయ్యేసే పరిస్థితి వచ్చినా అందరం కలిసి ఏకమై వాళ్ళ తాట తీసే పరిస్థితి ఉండాలి తప్ప మనం కొట్టించుకునే పరిస్థితి మాత్రం ఉండకూడదని మీ అందరికి కూడా మరోసారి తెలియజేస్తా ఉన్నా. ఎప్పుడైతే మనం బలంగా ఉన్నామో, ఎప్పుడైతే మనం 10 మంది కనుక ఆర్యవైశ్యులు జోలికి వెళ్తే వాళ్ళందరూ ఏకమైతారని ఒక మెసేజ్ ఉంటుందో ఆ రోజు ఖచ్చితంగా ప్రతి ఒక్కడు కూడా ఆలోచింపజేస్తారు. నేను ఎవరిని కించపరచాలని కాదు, మిగిలిన కులాలు ఉన్నాయి, బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, మైనార్టీలు కానివ్వండి, ఇలా చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరికీ అధిక భాగం దక్కుతా ఉంది. ఎందుకో తెలుసా? జనబలం చూపియబట్టి. అటువంటి జనబలం కూడా మన దగ్గర ఉన్నా మనం చూపించుకోలేక, మన మీటింగ్లు ఏర్పాటు చేసి బయటికి జనాన్ని తీసుకురాలేక చాలా మంది చాలా రకాలుగా నష్టపోతా ఉన్నాం. ఎప్పుడైతే మనం బయటికి వచ్చి ఒక చోట నిలబడి మన యొక్క జనబలం చూపించామో ఈ రోజు చూపించాల్సిన అవసరం కూడా వచ్చింది. అలా చూపించినప్పుడు ప్రభుత్వం నుంచి మనం కావాల్సిన డిమాండ్లు గట్టిగా పోరాడి లాక్కునే సందర్భం ఉంటుందని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎందుకనంటే గత ప్రభుత్వం కులగణన చేసింది, మీ అందరికీ తెలుసు కదా. కులగణన ఐడియా ఉందా లేదా అన్న? వాలంటీర్లు వచ్చి కులగణన టిక్కు పెట్టుకున్నారా? ఐడియా ఉందా? ఆ కులగణనలోనే మొదలైంది. ఇందాక జగదీష్ గారు నాకు చెప్పారు, సార్ టీచర్లకు సంబంధించి యాప్ వచ్చింది సార్, అందులో ఓసీ నొక్కుతున్నారు, ఓసీలో హిందూస్ నొక్కుతున్నారు, హిందూస్ లోకి వెళ్తే 13-14 కులాలు కనబడుతున్నాయి కానీ ఎక్కడ ఆర్యవైశ్య కనబడట్లేదు సార్ అని. దానిలో కూడా ఒక మతలబ్ ఉంది. ఖచ్చితంగా దాన్ని లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తాం, రేపు పొద్దునే తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆయనకి మెసేజ్ పెడతా, నా మెసేజ్కి ఆయన రిప్లై ఇస్తారు, దాన్ని ఇమీడియట్ గా రెక్టిఫై చేశాక నేను మీ ముందు మాట్లాడతా. కానీ గత ప్రభుత్వం కులగణన చేసినప్పుడు ఏదైతే కులగణనలో అనేక కులాలు అనేక మతాలు ఉన్నప్పుడు ఆర్యవైశ్యుల్ని 4గా విభజించారు. అసలు ఆర్యవైశ్య అనే కులమే మీకు ఎక్కడ కులంలో లేదు ఈ రోజు రికార్డుల్లో. వైశ్య అన్నారు, శెట్టి అన్నారు, కోమటి అన్నారు, గుప్తా అన్నారు, అంతేగాని ఆర్యవైశ్య అని అల్లా. కానీ మనం బ్యానర్ మీద ఏం రాసుకుంటాం? ఆర్యవైశ్య సంఘం అని రాసుకుంటాం. మన పేరేంటి? ఆర్యవైశ్యులు అని చెప్పుకుంటారు. ఆర్యవైశ్య అమ్మవారి కులం అని అనుకుంటారు, ఆర్యవైశ్య సత్ర సముదాయం అంటారు, ఆర్యవైశ్య కళ్యాణ మండపం అంటారు. కానీ అవన్నీ తీసేసి వైశ్య అని రాశారు, శెట్టి అన్నారు, గుప్తా అన్నారు. వెళ్ళారు వాలంటీర్లు, ఏదో ఒక గ్రామానికి వెళ్ళారు. ఈ గ్రామంలో శెట్టి గారు ఉన్నారంటే వాలంటీర్లు శెట్టి గారిలోకి వేసాడు. ఈ గోపా జగదీష్ గుప్తా అని ఉంటది, తీసుకెళ్లి గుప్తా గారులో వేసేసారు. అలా ఎవరికి వాళ్ళు డివైడ్ చేశారు. 10 మంది వైశ్యుల్ని తలా రోడ్డుకి ఒకరు ఇద్దరు గుప్తాస్ లో, ఇద్దరు శెట్టీస్ లో, ఇద్దరు కోమట్లలో, ఇద్దరిని వైశ్యాస్ లో పెట్టేశారు. ఏమైపోయాం? పచ్చబడిపోవాలా మనం?
కులగణనకి ఏమైపోయింది? వైశ్యులు కౌంట్ కనబడట్లా. నా దగ్గరికి అధికారులు వచ్చారు. నాకు పదవి వచ్చిన తర్వాత గవర్నమెంట్ తరపున అధికారులు వచ్చి వాళ్ళు పేపర్లు ఇచ్చారు. ఆ పేపర్లు చూస్తే ఆశ్చర్యంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా 2,00,397 మంది ఉన్నారు సార్ మీ వైశ్యాస్ అంటారు. నీ దుంపదేగా, ఇది ఎక్కడ కోలరా నాయన, 2 లక్షల మంది ఉండవేంట్రా సార్ రాష్ట్రం మొత్తం మీద వైశ్యాస్ అంటే? సార్ యాజ్ పర్ రికార్డ్స్ అయ్యే సార్ అన్నారు. దాని మీద స్టడీ చేస్తే ఇంత దారుణం ఉంది దాని లోపల. అంటే తెలియకుండా, మనకి నొప్పి తెలియకుండా మన కులాన్ని, మన మనుగడని, మన వ్యవస్థని కట్ చేసే ప్రయత్నాలు జరిగిపోయినాయి అని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇందాక పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా నేను గ్రామ స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిని కాబట్టి, పేదల కష్టాలు